118వ కీర్తన 22, 23 ఒకసారి చదువుదాం అందరం కూడా. 22, 23. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, ఇది యెహోవా వలన కలిగినది, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. హల్లెలూయా. దేవుడు యొక్క సంవత్సరాన్ని ఘనపరిచే సంవత్సరంగా దేవుడు నియమించాడు. హల్లెలూయా. అలంకరించే సంవత్సరంగా దేవుడు నియమించాడు. హల్లెలూయా. సో దేవుడు కొంతకాలంగా దేవుడు హెబ్రీయులకు రాయబడిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనాన్ని ధ్యానించమని దేవుడు చెబుతూ ఉన్నాడు. అందులో వ్రాయబడిన మాట ఏంటంటే, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనున్నది గట్టిగా చేపట్టుదము. హల్లెలూయా. చూస్తే అది కూడా 23వ వచనమే. ఇది ఎన్నో సంవత్సరం? 2023వ సంవత్సరం. హల్లెలూయా. సో కనుక దేవుడు తాను సెలవిచ్చినటువంటి మాటను ఆయన నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. కొన్నిసార్లు వెంటనే నెరవేరుతుంది, కొన్నిసార్లు కొంచెం టైం తీసుకుంటుంది, కొన్నిసార్లు ఆలస్యంగా నెరవేరుతుంది. హబక్కూకుతో అంటాడు, ఆలస్యంగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము అంటాడు. హల్లెలూయా. కొన్నిసార్లు కొన్ని కొన్ని రకాల వాగ్దానాలు వెంటనే నెరవేర్చబడతాయి, కొన్ని రకాల వాగ్దానాలకు కొంత టైం పడుతుంది, కొన్ని రకాల వాగ్దానాలకు దేవుడు సమయం తీసుకుంటాడు. కొన్ని మనకు అర్థమవుతాయి, మనకు కొన్ని అర్థం కావు. సో అందుకే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన మాట ఏంటంటే, దేవుని గురించి మనం తెలుసుకోవాలి. ఏంటంటే ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి వాడు. హల్లెలూయా. ఆయన ఒక మాట సెలవిస్తే ఆయన మాటను నెరవేర్చే దేవుడై ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం. ఘనపరిచే మహాగణునికి రెండు చేతులు పైకెత్తి నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. చెప్పండి, ఘనపరిచే మహాగణుడా మీకు స్తోత్రం. హల్లెలూయా. దేవుని వాక్యంలో ఏమో రాయబడిందంటే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. హల్లెలూయా. See, there are certain keys how we can receive honour from God. మన డైరెక్షన్ అన్నటువంటిది, మన దృష్టి అన్నటువంటిది, మనం హెచ్చించబడాలి అన్నటువంటిది ఉండకూడదు. కానీ మన దృష్టి అన్నటువంటిది దేవుని పైన ఉండాలి, దేవుని ఘనపరిచే దానిపైన ఉండాలి. హల్లెలూయా. ఒక రబ్బర్ బాల్ తీసుకుని కొట్టామనుకోండి, అది పైకి లేయడం అన్నటువంటిది ఆటోమేటిక్. పైకి లేయడం అన్నటువంటిది ఆటోమేటిక్గా జరుగుతుంది. అది పైకి కొట్టడమే ముఖ్యం, కొడితే అది పైకి లేస్తుంది అన్నమాట. అర్థమవుతుందా? బాల్ తీసుకొని గట్టిగా కొడితే గట్టిగా పైకి లేస్తుంది. అది స్పాంటేనియస్గా జరిగే కార్యం. ఇన్ the same way దేవుని ఘనపరిస్తే ఆటోమేటిక్గా నీవు ఘనపరచబడతావు.
హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమపరిస్తే ఆటోమేటిక్గా దేవుని యొక్క నామము నిన్ను హెచ్చిస్తుంది. అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను అతనిని హెచ్చించెదను అంటాడు. So we should know about the name of God. So ఈ యొక్క లేఖన భాగాన్ని మనం ధ్యానిస్తున్నాం. సో ఘనపరిచే సంవత్సరంగా దేవుడు 2023 సంవత్సరాన్ని ఆయన నియమించాడు. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 9వ వచనం. భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. నేను వారికి చేయు సకల ఉపకారములను గూర్చిన వర్తమానమును జనులు విని నేను వారికి కలుగజేయు సమస్త క్షేమమును బట్టి సమస్తమైన మేలును బట్టి భయపడుచు దిగులందరూ. సో దేవుడు ఏం చేస్తున్నాడు? చెరసాలలో ఉన్నటువంటి యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. చెరసాలలో ఉన్నటువంటి యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. రెండవసారి వాక్కు ప్రత్యక్షమైంది. నేను చెప్పాను కదా, నువ్వు ఎక్కడ ఉన్నావు అన్నటువంటిది ముఖ్యం కాదు, దేవుని యొక్క వాక్కు నీ దగ్గరికి వచ్చిందా లేదన్నటువంటిది ముఖ్యం. దేవుని యొక్క మాటను మనం పొందుకున్నామా లేదన్నటువంటిది ముఖ్యం. సో యిర్మీయాతో చెప్తున్నాడు, నేను ఇశ్రాయేలులను ఘనతాస్పదముగా నేను చేయబోతున్నాను, ఘనతకు వారిని కారణముగా చేయబోతున్నాను, నాకు ఇష్టమైన పేరుగా నేను చేయబోతున్నాను, స్తోత్ర కారణముగా నేను చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నాను అంటే వరుసగా ఆ పాయింట్స్ అన్ని మనం చూస్తున్నాం. How God is going to honour you, how God is going to honour me, how God is going to honour our ministry. చూడండి, మొదటి వచనం నుంచి చూద్దాం. మరియు యిర్మీయా చెరసాల ప్రాకారములలో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవా వాక్కు రెండవసారి అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. మాట నెరవేర్చు యెహోవా, స్థిరపరచవలనని దాన్ని నిర్మించు యెహోవా, యెహోవాను నామం వహించిన వాడే ఇలాగు సెలవిచ్చుచున్నాడు. చెప్పండి, మాట ఇచ్చే దేవా నీకు స్తోత్రం, మాట్లాడే తండ్రిని మీకు స్తోత్రం, ఘనపరిచే తండ్రి మీకు స్తోత్రం. హల్లెలూయా. సో మాటని ఇవ్వడం మాత్రమే కాదు, మాటని ఇచ్చి ఆయన నెరవేర్చే దేవుడు. హల్లెలూయా. మాటని ఇవ్వడం ఆయన పని, నమ్మడం మన పని, నెరవేర్చడం ఆయన పని. నెరవేర్చడం మన పని కాదు. It is not our job to fulfil the promise. ఎందుకంటే వాగ్దానం చేసింది మనం కాదు, వాగ్దానం చేసింది ఆయన కనుక ఆయన నెరవేరుస్తాడు, స్థిరపరుస్తాడు. ఏమంటున్నాడు ఆయన? నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేసేదను. హల్లెలూయా. ఎవరూ చెప్పలేని సంగతులు దేవుడు మనకు తెలియజేస్తాడు. ఎవరూ చూపించినటువంటి సంగతులను దేవుడు మనకు చూపిస్తాడు.
ఈ లోకంలో ఎవరూ మనకు వివరించలేని సంగతులను దేవుడు తన సన్నిధిలో మనకు వివరింపచేస్తాడు. ఎక్కడ? ప్రార్థనలో. హల్లెలూయా. ఘనతాస్పదముగా దేవుడు చేయాలని అనుకుంటున్నాడు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఏమి చేసినా చేయకున్నా వాగ్దానం నెరవేరుతుందా? కాదు. మనం ఏం చేయాలో తెలుసా? ప్రార్థనలోకి మనం వెళ్ళాలి. We should begin to pray, we should continue to pray. నాకు మొరపెట్టు అంటున్నాడు. సో మనం మొరపెట్టినప్పుడు ఆయన ఉత్తరం ఇస్తాడు. మొరపెట్టినప్పుడు ఉత్తరం ఇస్తాడు. యాక్చువల్గా జరగాల్సింది ఇదే అండి. ప్రతి వ్యక్తి జీవితంలో జరగాల్సింది ఇదే. మొరపెట్టడం కావాలి. మొరపెట్టడం మాత్రమే కాదు, కొంతమంది ఓన్లీ మొరపెడతారు, ఓన్లీ మొరపెడతారు. కొంతమంది ఎంతవరకు మొరపెట్టాలి? ఉత్తరం వచ్చేంత వరకు మొరపెట్టాలి. హల్లెలూయా. ఆయన మాట్లాడేంత వరకు మొరపెట్టాలి. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు కదా, నా సన్నిధిలోనికి రా, నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. I will talk to you, I will speak to you, I will talk to you, I will speak to you. నేను మాట్లాడతాను, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నేను నీతో మాట్లాడతాను. సో కాబట్టి దేవుని వాక్కును మనం పొందుకున్నప్పుడు మనకు ఈ భూలోకముల కంటే ముందుగా ఆత్మీయ మండలంలో మనకు ఘనత కలుగుతుంది. హల్లెలూయా. భూలోకములో ఉన్న పరిస్థితి వేరు, పరలోకములో ఉన్న పరిస్థితి వేరు, ఆత్మీయ మండలంలో ఉన్న పరిస్థితి వేరు. దాదాపుగా ఒక సంవత్సరానికి ముందు నెబుకద్నెజరు గురించి ఒక వాక్కు విడుదల ఉంటుంది. నెబుకద్నెజరు గురించి నీ రాజ్యము నీ చేతిలో నుంచి తీసివేయబడింది అని. ఎప్పుడు? ఒక సంవత్సరం క్రితం. ఒక సంవత్సరానికి ముందుగానే ఆత్మీయ మండలంలో విడుదలైనటువంటి మాట, ఆత్మీయ మండలంలో రిలీజ్ అయినటువంటి శాసనం, ఆజ్ఞ. అది సంవత్సరానికి ముందు ఆజ్ఞ రిలీజ్ అయిపోయింది. అంటే ఆత్మీయ మండలంలో నెబుకద్నెజరు తన ఘనతను పోగొట్టుకున్నాడు. బాగా వినండి. ఆత్మీయ మండలంలో నెబుకద్నెజరు తన ఘనతను పోగొట్టుకున్నాడు. ఆత్మీయ మండలంలో నెబుకద్నెజరు తన పేరును పోగొట్టుకున్నాడు. ఆత్మీయ మండలంలో నెబుకద్నెజరు తన పదవిని పోగొట్టుకున్నాడు. ఆత్మీయ మండలంలో నెబుకద్నెజరు తన రాజదండాన్ని పోగొట్టుకున్నాడు ఆత్మీయ మండలంలో. కానీ వెంటనే జరగలేదే. ఫర్ వన్ ఇయర్, దాదాపుగా ఒక సంవత్సరం అంతా అదే బలం ఉంది, అదే ప్రభావం ఉంది, అదే పనులు చేస్తున్నాడు, అదే రీతిగా తనకు నచ్చినట్లు చేస్తున్నాడు. It continued for 1 year. ఒక సంవత్సరం అంతా కంటిన్యూ అయింది. సో భూలోకంలో ఆయనకు ఘనత ఉంది, కానీ ఆత్మీయ మండలంలో ఘనత లేదు. సో పాయింట్ అంతా ఏమిటంటే, ఆత్మీయ మండలంలో మనకు ఎటువంటి పేరుంది, ఆత్మీయ మండలంలో మనకు ఎటువంటి ఘనత ఉన్నది, ఆత్మీయ మండలంలో ఎవరికి ఘనత కలుగుతుందంటే, దేవదూతలు ఎదుట ఎవరికి ఘనత కలుగుతుందంటే, ఎవరైతే దేవుని యొక్క వాక్కును పొందుకుని ఉంటారో వారికి ఘనత కలుగుతుంది.
Hallelujah. That's why it is very very important to receive the promise of God. దేవుని నుంచి వాక్కును పొందుకోవడం, దేవుని నుంచి మనం వినడం అన్నటువంటిది అత్యంత కీలకమైన విషయం. సో అందుకే ఎప్పుడైతే దేవుని యొక్క వాక్కును నువ్వు పొందుకుంటావో, దేవుని యొక్క వాగ్దానాన్ని నువ్వు పొందుకుంటావో, ఈ భూలోకంలో కదా ఈ సాతానుగాడికి ఉన్నటువంటి, సాతానుగాడికి ఇవ్వబడినటువంటి పేరేమిటి? ఈ లోక అధికారి. ఈ లోక అధికారి. ఈ లోకంలో చాలామంది కూడా వాని కంట్రోల్లో ఉన్నారు, చాలామంది కూడా వాని ఆధీనంలో ఉన్నాడు. వాడు ఈ లోక అధికారిగా, యుగ సంబంధమైన దేవతలాగా వాడు చలామణి అవుతున్నాడు. సో కనుక నువ్వు వాక్కును పొందుకున్న వెంటనే ఆ వాక్కు నెరవేర్చబడకుండానట్లుగా, ప్రియులరా, దేవుడు ఒక వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటే ఎవరికి ఘనత కలుగుతుంది? దేవునికి ఘనత కలుగుతుంది, దేవుని నామమునకు మహిమ కలుగుతుంది. సో సాతానుకు కావాల్సిందంతా ఏమిటి? ఆయన నామానికి పేరు రాకూడదు, ప్రజలంతా దేవుని గురించి సనగాలి, అది వాడి యొక్క ఆశ తెలుసా. దేవుని పొగడడం అస్సలు వాడికి ఇష్టం ఉండదు. అందుకే దేవుని యొక్క గుణగణాలు ప్రజలకు తెలియకుండా వాడు డిస్టార్టెడ్ ఇమేజ్ని క్రియేట్ చేస్తున్నాడు. దేవుడు కఠినుడిగా ఉంటాడు, దేవుడు ఇలా ఉంటాడు, దేవుడు అలా ఉంటాడు, దేవుడు ఉంటే ఇలా ఎందుకు ఉంటుంది, దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది. సో ఇటువంటి ఆలోచనంతా వాడు పుట్టించి దేవుని పైన సనిగేటట్లు వాడు చేస్తాడు. సో కాబట్టి దేవుని గురించి ప్రతి ఒక్కరూ పొగడాలి అంటే దేవునికి ఏం జరగాలి? దేవుడు ఒక మాట ఇస్తే ఆ మాటను ఆయన నెరవేర్చుకోవాలి. సో కాబట్టి ఒక వాక్కు నువ్వు పొందుకున్నావంటే సాతాను శత విధాల ఆ వాక్కు నెరవేర్చబడకుండా వాడు అడ్డుకునేదానికి, ఆటంకపరిచేదానికి, అభ్యంతరపరిచేదానికి ప్రతి విధమైన ప్రయత్నం చేస్తాడు. You can expect the devil to work against the word of God. విత్తువాని ఉపమానంలో వ్రాయబడింది కదా, విత్తువాడు వెళ్ళి విత్తనాలు చల్లాడంట, కొన్ని త్రోవ ప్రక్కన పడ్డాయంట, కొన్ని రాతి నేల పైన పడ్డాయంట, కొన్ని ముండ్ల కంపల్లో పడ్డాయంట, కొన్ని మంచి నేలలో పడ్డాయంట, త్రోవ పక్కన పడ్డాయంట. వెంటనే పక్షులు వచ్చి ఆ విత్తనాలను తీసుకుని పోయాయంట. వెంటనే పక్షులు విత్తిన వెంటనే పక్షులు వచ్చి. సో గనక నా పాయింట్ ఏమిటంటే, do you have the word of God? Do you have the promise of God for your condition? నీ పరిస్థితికి దేవుని నుంచి వచ్చినటువంటి వాక్కు ఉన్నదా? నీ పరిస్థితికి దేవుని నుంచి వచ్చిన వాక్కు ఉన్నదా? నువ్వు ప్రార్థన చేసావా? నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు మాట్లాడా? దేవుడు మాట్లాడినప్పుడు ఏం చెప్పాడు దేవుడు నీకు? వాగ్దానం ఉందా? వాగ్దానం ఉంటే ఆల్రెడీ ఆకాశ మండలములో, పరలోక మండలములో, ఆత్మీయ మండలంలో నువ్వు ఆల్రెడీ ఘనతను పొందుకున్నావు.
హల్లెలూయా. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు గ్రహింపలేని గూఢమైన సంగతులు నేను నీకు తెలియజేస్తున్నాను దేవుడు చెప్పాడు. సో కనుక ప్రార్థనకు మనము ఉపక్రమించాలి, ప్రార్థనకు మనము సిద్ధపడాలి, ప్రార్థన చేయాలి గంటలు గంటలు, కొన్నిసార్లు ఆపద్దినంలో, కొన్నిసార్లు దివారాత్రులు ప్రార్థన చేయవలసిన అవసరం ఉంటుంది. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది కదా, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రములు మొరపెట్టుచుండగా ఆయన వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీరుస్తాడు. ఏంటంటే దివారాత్రములు మొరపెట్టాల్సిన అవసరం ఉందా? దేవునికి తెలియదా? దేవుడు క్షణంలో కార్యం చేయలేడా? అంటే కొన్నిసార్లు దివారాత్రములు మొరపెట్టాల్సిందే. కొన్నిసార్లు ఒక సేవకుడు అన్నాడు, ఓ 72 గంటలు ఆయన ప్రార్థన చేశాడంట. 72 గంటలు పగలు రాత్రి తేడా తెలియదంట ఆయనకి. పగలు రాత్రి తేడా తెలియకుండా 72 గంటలు ప్రార్థన చేశాడంట. ఎందుకు అవసరం అంటే మనకు తెలియదు, అన్ని కారణాలు మనకు తెలియవు. దానియేలు ప్రార్థన చేశాడు, జవాబేమో వెంటనే వెంటనే వచ్చింది పరలోకం నుంచి. కానీ అది దానియేలు దగ్గరికి రావాలంటే 21 రోజులు పట్టింది. సో ఆకాశ మండలంలో ఏమేమి జరుగుతుంటాయో మనకు అన్ని విషయాలు తెలియదు. సో కనుక అందుకే ప్రభు ఏం చెప్పాడు? మీరు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండుటకు. మనం విసుగకుండా, విసుగు వస్తుంది ప్రార్థనలో, విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండుటకు ఆయన ఒక ఉపమానాన్ని చెప్పాడు. ఉపమానం చెప్పాడు అంటే అర్థం ఏంటి? We need to continue in our prayer, we need to steadfast in your prayer. రోమా 12:12 వ్రాయబడింది, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు కలిగి ప్రార్థన యందు ఏం కలిగి ఉండాలంట? పట్టుదల కలిగి ఉండాలంట. పట్టుదల కలిగి ఉండాలంట. అపవాదిని డబ్బులతో ఓడించలేం, అపవాదిని మనుషుల బలంతో ఓడించలేం, అపవాదిని ప్రార్థనలోనే ఓడించగలం, అపవాదిని యేసు నామంలోనే ఓడించగలము, అపవాదిని యేసు రక్తముతోనే ఓడించగలం. హల్లెలూయా. మనం పోరాడున్నది శరీరులతో కాదు, మనుషులతో కాదు, మనం పోరాడున్నది ప్రధానులతో, అధికారులతో, ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతో, ఈ లోక నాదులతో మనం పోరాడుతున్నాం. సో కనుక మన పోరాటంలో మనకు విజయం అన్నటువంటిది యేసు నామం వలన వస్తుంది, అది ప్రార్థనలో వస్తుంది. హల్లెలూయా. సో ప్రార్థనలో మనం గెలవాలి, నాలుగు గోడల మధ్య మనం గెలవాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్కును పొందుకుంటామో సగం గెలిచినట్లే మనం. హల్లెలూయా. కొంచెం మనం ఓపిక పడితే ఆ వాక్యం అన్నటువంటిది భూలోకంలో నెరవేర్చబడుతుంది. సో దేవుడు ఘనపరచాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎలా ఘనపరుస్తాడంట ఆయన?
మొదటిగా ఆయన ఉత్తరం ఇచ్చి ఘనపరుస్తాడు. హల్లెలూయా. మనకు వాక్కునిచ్చి ఆయన ఘనపరుస్తాడు. మనకు వాక్కునిచ్చి ఆయన ఘనపరుస్తాడు. ఆయన ఆల్రెడీ మనకు చెప్పాడు, నేను ఘనపరుస్తాను అన్న వాక్యం ఇచ్చాడు ఆయన. నేను అలంకరిస్తాను అన్న వాక్యం ఇచ్చాడు. కోల్పోయిన సమస్తము కూడా మనం పొందుకుంటామని వాగ్దానం చేశాడు. బైబిల్లో దేవుని ఆశ్రయించిన ప్రతి ఒక్కరు కూడా వారు ఏమేమి కోల్పోయారో అన్నీ కూడా పొందుకున్నారు. దేవుని ఆశ్రయించినటువంటి వారు సమస్తము వారు సంపాదించుకున్నారు. సో మొదటగా దేవుడు ఉత్తరమిచ్చి ఘనపరుస్తాడు. తర్వాత చూడండి 6వ వచనం, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. హల్లెలూయా. సో ఈ భాగాన్ని మనం ఇంతకు మునుపే చూసాం. ఆరోగ్యాన్ని స్వస్థతను ఆయన మరలా రప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అనారోగ్యం ఉన్నప్పుడు దేవునికి ఘనత రాదు, మనకు ఘనత రాదు. రోగాలతో మనం బాధపడుచున్నప్పుడు దేవునికి ఘనత రాదు, మనకు ఘనత రాదు. రోగాల కొరకు లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నప్పుడు దేవునికి ఘనత రాదు, మనకు ఘనత రాదు. ఒకసారి శిష్యులతో కలిసి ఆయన వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో గ్రుడ్డివాడు ఉన్నాడు. పుట్టుకతో గ్రుడ్డివాడు అన్నమాట. శిష్యులు అడిగారు, బోధకుడా, వీడు గుడ్డివాడుగా పుట్టుటకు వీడు పాపం చేశాడా, వీని కన్నవారు పాపం చేశారా అన్నాడు. అంటే పుట్టక మునుపు ఎట్లా పాపం చేస్తాడండి? ప్రజలకు ఈ ధోరణి తప్ప వేరే ధోరణి రాదు. ఎవరైనా సరే ఒక సమస్యను అనుభవిస్తున్నారంటే ఏం పాపం చేశాడో ఏం పాపం చేసిందో అనుకుంటారు. ప్రభు అన్నాడు, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టాడు అన్నాడు. దేవుడు చాలా మంచివాడండి. ఆయన చూసే విధానం వేరు, ఆయన చూసే విధానం వేరు, ఆయన ఫోకస్ చేసే విధానం వేరు. అంటే సాతాను ఒక చోట పాడు చేసింటే దాన్ని ఎలా బాగు చేయాలనే చూస్తూ ఉంటాడు ఆయన. సో మొత్తానికి ఏం చేశాడు? సో గ్రుడ్డివాడిగా పుట్టడం వలన అన్ని సంవత్సరాలు ఎంతమంది వీరిని విమర్శించారో, ఎంతమంది వీని యొక్క తల్లిదండ్రులను విమర్శించారో, ఎంతమంది దేవునిని విమర్శించారో, పుట్టడమే గుడ్డివాడిగా పుట్టాడు, ఈ పిల్లోడు ఏం అన్యాయం చేశాడు దేవునికి, దేవుడు ఎందుకు ఇంత అన్యాయం చేశాడని దేవుని గురించి ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడి ఉంటారు. ఒక రోగం అన్నటువంటిది దేవుని పైన సనిగేటట్లు చేస్తుంది. ఒక రోగం అన్నటువంటిది దేవుని యొక్క నామాన్ని పరిశుద్ధతకు మరి గురి చేయదు. ఒక రోగం అన్నటువంటిది, ఇప్పుడు ఎవరైనా రోగం వచ్చినప్పుడు యేసయ్యా నువ్వు మంచి రోగం ఇచ్చినావు నాయనా, నీ కృతజ్ఞతలు అని ఎవరైనా మహిమపరుస్తారా? అసలు మహిమపరచలేరు. రోగము బాగైనప్పుడే దేవుడు మహిమను పొందుతాడు.
హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని ఘనతాస్పదంగా చేస్తాను, ఘనతాస్పదంగా చేస్తాను. ఎందుకు మోషే గురించి దేవుడు వ్రాయించాడు? మోషే ఆరోగ్యం గురించి దేవుడు ఎందుకు వ్రాయించాడు? మోషేను దేవుడు ఘనపరిచాడు. 120 ఏళ్ళ ఆయుష్నిచ్చాడు. దృష్టి మాంద్యం లేకుండా చేశాడు. శరీరంలో సత్వ తగ్గకుండా చేశాడు. 120 ఏళ్ళ వయసులో పెద్ద పర్వతం ఎక్కాడు. పర్వతం ఎక్కి చూడు వాగ్దాన దేశాన్ని అన్నాడు. కంటి చూపు బాగుంది, వాగ్దాన దేశాన్ని చూడు అన్నాడు. అంటే చాలా దూరం చూడగలిగాడు, దూరం చూడగలిగాడు. పక్షిరాజుకున్నటువంటి ఆ యొక్క చూపును దేవుడు మోషేకి ఇచ్చాడు. ఆ లేఖన భాగాన్ని దేవుడు రాసి ఉంచాడు. ఎందుకు రాసి ఉంచాడు? మోషేను ఘనపరిచాడు దేవుడు. మోషేనే కదా రాసింది, వారు ముసలితనమందును చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందరు. హల్లెలూయా. మోషేకు తెలుసు. మోషే అనుభవపూర్వకంగా ఆ కీర్తనను రాశాడు. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకు వారు ముసలితనమందు చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందరు. మోషే గురించి చెప్పాలంటే ముసలి వయసులో కూడా సారము కలిగి పచ్చగా ఉన్నాడు. దానివల్ల ఎవరికి ఘనత? దేవునికి ఘనత. కాలేబు అన్నాడు, నా వయసు ఇప్పుడు 85 సంవత్సరాలు, 40 ఏళ్ళప్పుడు నేను ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. ఎవరికి ఘనత? దేవునికి ఘనత, కాలేబుకు ఘనత. హల్లెలూయా. దేవుడు మహిమపరచబడాలి, మనము దీవించబడాలి. సో కాలేబును చూసిన వారు చాలామంది ఆశ్చర్యపడతారు, ఎలా? సో అందరి కన్నులకు ఆశ్చర్యం, ఎలా ఉండగలుగుతున్నావు నీవు? ఈ వయసులో కూడా ఎలా ఈ రీతిగా ఉండగలుగుతున్నావు? ఈ వయసులో కూడా యుద్ధం ఎలా చేయగలుగుతున్నావు? సో ఘనత, ప్రజలందరి దృష్టికి ఘనత. సో దేవుడు ఆరోగ్యమును స్వస్థతను రప్పించి స్వస్థపరిచి ఆయన ఘనపరిచే దేవుడు. హల్లెలూయా. మీ దేహాల్లో ఎటువంటి అనారోగ్యం ఉన్నా కూడా ఈ సంవత్సరం నేను బాగవుతాను, ఈ మొదటి హాఫ్లో నేను బాగవుతాను, ఈ నెలలోనే నేను బాగవుతాను, ఈ వారంలో నేను బాగవుతాను, ఈ రోజే నేను బాగవుతాను, ఈ గంటలోనే బాగవుతాను, ఈ సర్వీస్లోనే బాగవుతాను, ఇప్పుడే నేను బాగవుతాను. హల్లెలూయా. ఎందుకంటే ఎప్పుడైతే మనము ఆరోగ్యం చేత నింపబడతామో దేవునికి ఘనత, మనకు ఘనత. సో ఆరోగ్యమును దయచేసి ఆయన ఘనపరచబోతున్నాడు. మనం పాడాం కదా, విచారించువారు లేక ఒంటరిగా ఉన్న నీకు ఆరోగ్యమును దయచేసి. హల్లెలూయా. చెప్పండి అందరు కూడా, నేను మంచి ఆరోగ్యాన్ని పొందుకొనబోతున్నాను. నేను మంచి ఆరోగ్యాన్ని పొందుకొనబోతున్నాను. లోపము లేని శరీరాన్ని నేను పొందుకొనబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. He is going to answer and honor you. He is going to answer and honor you. Satan is not afraid of you, but Satan is afraid of the word that you have.
దేవుని యొక్క వాక్యాన్ని పౌలు గారు దేంతో పోల్చాడు? రెండంచులు కలిగిన ఖడ్గముతో పోల్చాడు. ఇప్పుడు ఓ దొంగ చేతిలో కత్తి ఉందనుకోండి, లేకపోతే పోలీస్ చేతిలో తుపాకీ ఉందనుకోండి, మనిషి కంటే మనం దేనికి భయపడతాం? ఆయుధానికి భయపడతాం. సాతాను కూడా వ్యక్తిగతంగా మనమంటే వాడికి భయం లేదు, మనమంటే వాడికి భయం లేదు, కానీ మన చేతిలో ఉన్న ఆయుధం అంటే వాడికి భయం. హల్లెలూయా. సో గనుక Satan is afraid of the word that you receive from God. సాతాను యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు, శోధించినప్పుడు, ప్రతి శోధనను ప్రయోగించినప్పుడు, ప్రతి శోధన అనే ఆయుధాన్ని ప్రయోగించినప్పుడు యేసయ్య వ్రాయబడినటువంటి వాక్యం చెప్పాడు. మొదటి రెండు శోధనల్లో వ్రాయబడింది వ్రాయబడింది అని చెప్పాడు. మూడవసారి చెప్పబడింది అని చెప్పాడు. హల్లెలూయా. It is said అన్నాడు మూడోసారి. సో దేవుని యొక్క వాక్యానికే వాడు భయపడతాడు. సో కనుక when you receive the word of God from God, then you will be honoured and Satan is afraid of you. సాతాను నీకు భయపడతాడు, ఎందుకంటే నీ చేతిలో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యానికి వాడు భయపడతాడు. సో దేవుడు నీకు తన వాక్కునిచ్చి నిన్ను ఘనపరుస్తాడు. హల్లెలూయా. వాక్కు వచ్చింది అంటే ఘనత ఆరంభమైంది అని అర్థం. హల్లెలూయా. వాక్కు వచ్చింది అంటే సత్క్రియ ఆరంభమైంది అని అర్థం. మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు దాన్ని పరిపూర్ణము చేస్తాడు. సో రెండవదిగా మనం చూసాం, ఆయన ఆరోగ్యాన్ని దయచేసి, అనారోగ్యం ఉన్నటువంటి వారికి ఆరోగ్యాన్ని ఆయన దయచేస్తాడు. ఆరోగ్యం ఉన్నటువంటి వారికి అధికమైనటువంటి ఆరోగ్యం. హల్లెలూయా. అంటే ఇప్పుడు చాలామంది అనారోగ్యంతో ఉన్నటువంటి వారు ఆరోగ్యాన్ని పొందేదానికి ఎంత కష్టపడుతుంటారో, దేవుడు ఏ స్థితిలోనికి మనం తీసుకొని పోగలడంటే అనారోగ్యాన్ని పొందేదానికి అంత కష్టమయ్యేటట్లు దేవుడు తీసుకొని పోగలడు. అంత మహిమను దేవుడు మన దేహాల్లో దేవుడు చూపించగలడు. సో ఆరోగ్యమును దయచేసి ఆయన మహిమపరచబోతున్నాడు, సత్యాన్ని ఆయన బయలుపరచబోతున్నాడు. హల్లెలూయా. ఎలా? సమృద్ధిగా బయలుపరచబోతున్నాడు. సత్యాన్ని సమృద్ధిగా బయలుపరచబోతున్నాడు. సర్వ సత్యంలోనికి దేవుడు నడిపించబోతున్నాడు. సాతాను ఆయుధాలన్నీ ఏంటంటే మోసం, అబద్ధాలు. యేసయ్య ఏం చెప్పాడు? తను నమ్మినటువంటి యూదులతో ఆయన అన్నాడు, ఏమన్నాడు? మీరు నా వాక్యమునందు నిలిచిన వారైతే మీరు సత్యమును మీరు గ్రహిస్తారు, అప్పుడు సత్యము మిమ్ములను స్వతంత్రులుగా సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తే మనల్ని బంధించేదేంటి? అబద్ధం. అబద్ధాలు మనల్ని బంధిస్తాయి. కాబట్టి విడుదలను దేవుడు ఎలా ఇస్తాడంటే సత్యమును ఆయన బయలుపరిచి ఆయన విడుదలను దయచేసే దేవుడై ఉంటున్నాడు. సో సత్యమును ఆయన సమృద్ధిగా బయలుపరుస్తాను. దేవుడు ఎప్పుడు కూడా సమృద్ధి అండి, కొంచెం కొంచెం ఆయన ఇవ్వడు.
చిన్న చిన్న కార్యాలు ఆయన చేయడు, సమృద్ధిగా ఆయన ఇస్తాడు, సమృద్ధిగా ఆయన ఇస్తాడు. హల్లెలూయా. కొన్నిసార్లు కరువు ఉన్నట్లు అనిపిస్తుంది. ఏంటబ్బా ఏసై దగ్గర ఉన్నా కూడా ఏంటి ఇంత తక్కువ ఉంది, ఏసై దగ్గర ఉన్నా కూడా ఏంటి ఇంత కరువు ఉన్నట్లుంది అనిపిస్తుంది. దాదాపు 15,000 నుంచి 20,000 మంది ఏసై పాదాల దగ్గరకు వచ్చారు. 15,000 నుంచి 20,000 మందికి. అంటే ఎప్పుడు యేసు ప్రభు ఎప్పుడు ఎక్కడ మీటింగ్ పెట్టినా 15,000 మంది వచ్చేవారు. వేల సంఖ్యలోనే వచ్చేవారు, వేల సంఖ్యలో వచ్చేవారు. మొదటి మూడు రోజులు వారికి ఏమి లేదు, వారికి ఆహారం లేదు, వారికి కరువు ఉన్నట్లుంది. కేవలం దేవుని యొక్క వాక్యం వింటున్నారు తప్ప వారి దేహాలకు మాత్రం ఏమాత్రం భోజనం అందలేదు. They were fasting and they were with Jesus. ఏసైతో ఉన్నారు, ఏసై మాటలు వినుకుంటున్నారు. 3 రోజులు ఆయన ఏం ప్రసంగాలు చేశాడో, ఎన్ని అద్భుతాలు చేశాడో, ఎన్ని సూచక్రియలు చేశాడో మనకు తెలియదు. కానీ 3 రోజులు వారు ఉపవాసంతో ఉన్నారు. For 3 days. ఎలా ఉంది వారికి? కరువు ఉన్నట్లుంది. ఏసై దగ్గరికి వచ్చినా కరువు ఉన్నట్లుంది, కరువు ఉన్నట్లుంది. కొన్నిసార్లు ప్రభువుతో ఉన్నప్పుడు కరువు ఉన్నట్లుంటుంది, ఏమీ లేనట్లుంటుంది, ఏమీ అందనట్లు ఉంటుంది, ఏ ఆహారము అందనట్లు ఉంటుంది, కరువుతో ఉన్నట్లుంటుంది. ఏంటి యేసుప్రభు దగ్గర కూర్చున్నా కూడా వారు అనుకుంటారు, చాలాసార్లు అనుకుంటారు, ఏంటి మేము ఇన్ని రోజులు కూర్చున్నా కూడా 3 రోజులు అయింది ఇప్పటికీ భోజనం లేదు, ఏం లేదు, అసలు నిన్న భోజనమే అనుకోవడం లేదు, మన కడుపు గురించి ఏమాత్రం కూడా ఆలోచించడం లేదు, ఆయన ఏమో తన వాక్యం చెప్పుకుంటూనే పోతున్నాడు, తన కార్యాలను చేసుకుంటూనే ఉన్నాడు, మన గురించి ఏం ఆలోచిస్తున్నట్లేడే అని ఖచ్చితంగా చాలామంది అనుకుని ఉంటారు కదా. బెల్లు కొట్టినట్టు మనకు ఆకలి అవుతుంది టైంకి. సో వాళ్ళకి 3 రోజుల్లో ఎన్నిసార్లు ఆకలి అయిందో, ఆకలి అయినప్పుడు వారు ఏం చేశారు? పోయి పోయి ఎక్కడికి వెళ్ళారు? అరణ్యంలోకి వెళ్ళారు, ఊరి బయటికి వెళ్ళారు, ఊరి నుంచి చాలా దూర ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ ఏం దొరకవు, అక్కడ ఏ బండ్లు అక్కడ ఉండవు. దూరంకి వెళ్ళారు, అక్కడ ఆహారం దొరకదు. వెనక్కి వద్దామంటే లేదు. ఆయన ఏమో ఆయన బోధ చూసి అక్కడే ముచ్చేష్టులుగా అయిపోయి ఆయన బోధన చూసి ఆయనతో వారు గడుపుతున్నారు. కరువు ఉన్నట్లు ఉంది, కరువు ఉన్నట్లు ఉంది. కానీ టైం వచ్చింది. హల్లెలూయా, టైం వచ్చింది. ప్రభు ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదు. చెప్పండి, నా దేవుడు నన్ను ఎప్పటికీ మర్చిపోడు. హల్లెలూయా. పరిస్థితులు ఎప్పుడు కూడా దేవుడు నిన్ను మర్చిపోయాడేమో అన్నట్లు నీ మనసులో ఆలోచనలను అనుమతించనీయవద్దు, అనుమతించొద్దు, అనుమతించొద్దు. ఎందుకు తెలుసా? 3 రోజులు వారు ఉన్నారు, 3 రోజులు పట్టించుకున్నట్టు ఉన్నారు. కానీ God was mindful of their belly. దేవుడు వారి గురించి, వారి అవసరత గురించి దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడు, ఆలోచిస్తున్నాడు. చివరికి టైం వచ్చింది. ఆయన ఎప్పుడు చేయాలనుకున్నాడో అప్పుడు అద్భుతం చేశాడు. చివరికి టైం వచ్చింది, అద్భుతాన్ని మొదలుపెట్టాడు. చివరికి ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించాడు ఆయన. హల్లెలూయా. సమృద్ధిగా వారు తినగా ఇంకా 12 గంపలు మిగిలాయంట. వారు తినగా ఇంకా 12 గంపలు మిగిలాయి. అంటే ఏమి అంటే ఇంకా అంటే వారికి సరిపోయిన దానికంటే ఇంకా ఎక్కువ ఇచ్చాడు. See, God is an abundant.
God is a God of abundance. దేవుడు సమృద్ధినిచ్చే దేవుడు. సత్యాన్ని ఎలా బయలుపరుస్తాడు? సమృద్ధిగా. సో సమృద్ధి నువ్వు అనుభవించడం లేదా? వెయిట్ చేయి, just wait, just wait, just wait. వాడు 3 days వరకు వాళ్ళు వెయిట్ చేశారు. సో నువ్వు కూడా 3 రోజులు వెయిట్ చేయి, 3 వారాలు వెయిట్ చేయి, 3 మాసాలైనా వెయిట్ చేయి, 3 సంవత్సరాలైనా వెయిట్ చేయి. హల్లెలూయా. ఆయన ఒక్కసారి గుప్పిలు విప్పాడు అంటే, ఆయన ఒక్కసారి గుప్పిలు విప్పాడంటే మొత్తము సమృద్ధే, బీభత్సంగా ఉంటుంది. ఘనమైన కార్యాలు చేస్తాడు, మహాప్రసిద్ధమైన కార్యాలు చేస్తాడు. కరువు ఉన్నట్లు అనిపిస్తుంది. ఆ 3 రోజులు ఆ కొన్ని వేల మంది కరువును యేసు ప్రభుతో ఉన్నా కూడా అనుభవించారు. ఒక్కసారి ఆ సమయంలోనికి వారు అడుగు పెట్టగానే దేవుడు సర్వ సమృద్ధిని ఇచ్చాడు. సో సత్యమును ఆయన సమృద్ధిగా బయలుపరుస్తాడంట, సమాధానమును సమృద్ధిగా బయలుపరుస్తాడంట. సత్యము తెలిసిందనుకోండి, నింపాదిగా ఉంటారు ఎవరైనా కూడా. సత్యాన్ని పౌలు గారు దేనితో పోల్చాడంటే బెల్ట్తో పోల్చాడు. బెల్ట్ దేనికి? స్టేబుల్గా ఉంచుతుంది, స్థిరంగా ఉంచుతుంది. ఎప్పుడైతే మనకు సత్యము తెలియదో, సత్యం ఎప్పుడైతే మన మనసులో స్థిరపరచబడి ఉండదో, అన్బ్యాలెన్స్డ్గా ఉంటాం, ఇంబ్యాలెన్స్తో మనం ఉంటాం, అస్థిరంగా ఉంటాం. సో కనుక సత్యాన్ని దేవుడు తెలియజేసి మనల్ని స్థిరపరుస్తాడు.